The lord. మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనము.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీ దేవుని యందు విశ్వాసముంచుడి.
మనుషుడికి శ్వాస తీసుకోవటం, ఊపిరి ఎంత ముఖ్యమో క్రైస్తవ జీవితానికి విశ్వాసం అనేది అంతే ముఖ్యం. దేవుని యందు విశ్వాసం అనేది ఆయన యందు భయభక్తులు నిలిపిన వారికి ప్రాముఖ్యమైంది. మొదటిగా ఉన్నటువంటి మనుష్యుడు ఆదాము శపించబడ్డాడు. అలాగనే చివరిగా ఉన్నటువంటి ఆదాము యేసు ప్రభు వారు దేవుని చేత దీవించబడ్డాడు. ఇరువురు కూడా విశ్వాస జీవితాన్ని దేవునికి కనపరిచారు. ఇరువురు కూడా విశ్వాస జీవితాన్ని దేవునికి కనపరిచారు. యేసు ప్రభు వారు మనకు చెప్తా ఉన్నాడు, మీరు విశ్వాసాన్ని దేవుని మీద నిలుపుకొని ఉండండి అని చెప్తా ఉన్నాడు. ఈరోజు వాక్యంలో ఒక శాపాన్ని, ఒక దేవుని ఆశీర్వాదాన్ని చూద్దాము. మొదటిగా శాపాన్ని చూసినట్లయితే ఆదాము శపించబడ్డాడు దేవుని చేత. శపించబడినటువంటి మనుషుడు ఆ తర్వాత చేయాల్సిన పని ఏంటంటే వ్యవసాయం చేయాలి. శపించబడ్డాడు. అప్పటి వరకు నెమ్మది, క్షేమం అనేది మంచినీళ్ళ ప్రాయంలాగా అనుభవించుకుంటా ఉన్నాడు. ఇది నాకు పెద్ద సమస్య కాదు, మంచినీళ్ళ ప్రాయం అని అంటారు కదా, అంటే ఇది నాకు చాలా తేలిక, నీళ్లు తాగినంత ఈజీగా నేను ఈ పని చేయగలుగుతా అని చెప్తారు కదా. ఆ సందర్భంలో ఈ మాట ఉపయోగిస్తారు, మంచినీళ్ళ ప్రాయము అని. అలాగనే ఆదాముకి సౌఖ్యము, క్షేమము, నెమ్మది ఈ మంచినీళ్ళ ప్రాయం లాగుంది అప్పటి వరకు. అంతా సుకుమారంగా ఉన్నటువంటి ఆదాము ఒక్కసారిగా శాపాల్లో పడిపోయాడు. ఒక్కసారిగా శాపాల్లోకి పడిపోయాడు.
మానవుడు ఇప్పటికీ 2000 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేయటం మొదలుపెట్టిండు. వ్యవసాయం చేయటం ఈ 2000 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూనే ఉన్నాడు. ఇన్ని వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పటికీ వ్యవసాయం ఎలా చేయాలో తెలియని వారు ఉన్నారు. ఇప్పటికి ఉన్నారు, వ్యవసాయం చేయటం తెలియని వారు ఉన్నారు. వేల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత దేవుడు ఆదాముకు పెట్టిన శాపాన్ని ఒకసారి చూస్తే, నువ్వు భూమిని సేద్యం చేసుకొని బ్రతకమని చెప్పిండు. అప్పటిదాకేమో వ్యవసాయము కష్టము తెలియని మనిషి ఒక్కసారిగా దేవుని శాపానికి గురయ్యి వ్యవసాయం చేయటం మొదలుపెట్టిండు. ఎలాగ చేయాలా? వేల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మన కళ్ళ ముందే వ్యవసాయం జరగటం మనం చూస్తూ వింటూ ఉన్నాం. ఈ చూసి వినే ఈ సందర్భంలోనే వ్యవసాయం తెలియనటువంటి వారు ఉన్నారు, వేల సంవత్సరాల తర్వాత ఆ మొదటి రోజు ఆదాముకి వ్యవసాయం దేవుడు చేయమని శపించి పెట్టిండు ఆదాముని. మరి అప్పుడు వ్యవసాయం ఎలాగ చేయాలి? అసలు భూమిని దున్నాలని ఎలాగ తెలుసు? దాంట్లో విత్తనం ఏ విత్తనం వేయాలి? అప్పటికి విత్తనాలే లేవు. ఎట్లాగా? దేవుని శాపము ఒక మనుషుడిని చూడండి, దేవునిలోనే యేసుప్రభు వారు చెప్తా ఉన్నాడు, మీరు విశ్వాసం ఉంచండి దేవుని యందు, శపించబడినా సరే, శపించబడినా సరే అందరూ కూడా యేసు ప్రభుని దూషిస్తూ ఉంటారు. నువ్వు ఇప్పుడు దాకా చేసినటువంటి అద్భుతాలు భూమికి ఈ చివర మొదలుకొని ఆ చివరి వరకు ఎవరు చేయలే. ఇప్పుడు నువ్వే సావు బతుకుల మధ్యలో ఉన్నావు. నువ్వు కాపాడబడి, నిన్ను నువ్వు రక్షించుకొని దేవుని చేత కాపాడబడి నువ్వు చేసినటువంటి వాటన్నిటిని బట్టి నీవు రక్షకుడిని చెప్పుకుంటా ఉన్నావు కదా, దానిని రుజువు చేయని అందరూ అంటా ఉంటే ఆ దేవుని శాపంలోనే యేసు ప్రభు వారు నిలబడి ఉండి ఏమైందంటే తర్వాత పునరుద్ధానుడని ఈ రోజున ఆయనను దూషించేవారు సైతము కూడా విశ్వసించి ఆయనను ప్రకటిస్తూ ఉన్నటువంటి రోజులు ఇవి. ఆదాము పరిస్థితికి వచ్చేకే ఒకసారి చూద్దాం. ఆది కాండంలో రాయబడి ఉన్నది.
ఆది కాండంలో రాయబడి ఉన్నది. 3వ అధ్యాయము 23వ వచనం, పేజీ నంబరు 3వ పేజీ, పేజీ నంబర్ 3, 3వ అధ్యాయం 23వ వచనం. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేద్యపరచుటకు ఏదెను తోటల నుండి అతని పంపివేసెను. సేద్యం చేయటానికి, వ్యవసాయం చేయటానికి ఏ మన్నులో నుంచి తీయబడినటువంటి మనుషుడో అదే మన్నులోనికి పోయి ఆ మన్నునే సేద్యం చేయటానికి దేవుడు ఏర్పాటు చేస్తే ఆ మన్నులోనికి పోయి ఎలాగో వ్యవసాయం చేయాలి. అప్పటిదాకా తెలియకుండానే బ్రతికినటువంటి మనుషుడు దేవుని శాపంలోనే, దేవుని యొక్క ఉగ్రతలోనే, దేవుని ఉగ్రతలోనే ఆయన ఎందే విశ్వాసం. మనకు కూడా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఎదురైనప్పుడు ఆయనని విసర్జించినట్లయితే అంతకు మించి శ్రమలు అనేవి మన తల మీద వెంట్రుకలు ఎలాగ మోస్తా ఉన్నాం అలాగ మోయాల్సి వస్తుంది, అలాగ మోయాల్సి వస్తుంది. శ్రమల్లో దేవుణ్ణి గనక విసర్జిస్తే, శపించబడినటువంటి ఆదాము దేవుడే చెప్పు కదా, నువ్వు భూమిని సేద్యం చేయాలి. సేద్యము చేయమని చెప్పినటువంటి దేవుడు దానికి తగినటువంటి వివేచన జ్ఞానాన్ని ఇస్తాడు. పోయి ఆ మట్టిలో దిగితే, ఇప్పుడు కూడా అంటారు పల్లెటూర్లలో, పొలంలోకి దిగితే పని అదే వస్తుంది. ఒడ్డు మీద ఉండి నడుము మీద చేతులు పెట్టుకొని ఈ అటు ఇటు దిక్కులు చూసుకుంటూ ఉంటే ఏం రాదు. పొలంలోనికి దిగు, పొలంలోనికి దిగితే అప్పుడు పని వస్తుంది అని చెప్తారు. వీళ్ళు ఆదాము ఫ్యామిలీ, కుటుంబం ఆ సేద్యము చేయటానికి ఆ వ్యవసాయ భూమిలోనికి దిగిన తర్వాత దేవుని యొక్క నడిపింపు వారి మీదకు వస్తుంది. ఆ తర్వాత వ్యవసాయం ఎలాగ చేయాలో దేవుడు నేర్పిస్తాడు. శపించబడ్డారు, దేవుడిని విసర్జించిపోవచ్చు. శపించబడిన తర్వాత ఇంకా మొత్తం ఆయన చుట్టూ తిరగటం ఎందుకు, ఆయన పంచ చేరటం ఎందుకు? ఆయన పంచ చేరితే వచ్చింది ఏముంది? శాపమే వచ్చింది. ఆయన అందరు తిరిగితే ఈ శాపాన్ని ఇంకా మోసే అంత అవసరం మనకేంది? ఇప్పుడు దాకా సరిపోయింది చాలుగా, ఇప్పుడు దాకా వచ్చినటువంటి ఆ కీడనే చాలు, ఇంకెందుకు అని చెప్పి నేను అనుకోలే.
దేవుడు చెప్పిండు, శపించిండు ఆదాముని, నువ్వు నేలని సేద్యం చేయమని చెప్పిండు. అదే దేవుడు సేద్యము చేయటానికి కావలసినటువంటి సామర్థ్యాన్ని ఇస్తాడు. జీవితాల్లో మన యొక్క పరిస్థితులు తల్లకిందులైతే, చిన్న భిన్నం అయితే, మనతోటి కాదు అని అనుకుంటే అప్పుడు ఏది కూడా కాకుండానే పోతుంది. ఆయనలో మనం నిలిచి ఉన్నన్ని రోజులు ఆయన నడిపింపు మనల్ని వదిలిపెట్టిపోదు. ఆయన యొక్క ఆత్మ మనల్ని ఎలాగ నడిపించాలో అలాగ నడిపిస్తుంది. శాపంలో అయినా సరే, శాపంలో మనం ఉన్నా సరే, ఆయనను మాత్రం విడిచి అనేటువంటి ఆలోచన ఎన్నడూ కూడా కూడదు, ఎన్నడూ కూడా కూడదు మన జీవితాలకు. దేవుని యొక్క స్వాస్థ్యమైనటువంటి మన యందు ఆయన ఉంచినటువంటి ఆత్మ, పరిశుద్ధాత్మ మనల్ని నడిపించుటకు శక్తి కలిగింది. మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు మనకి అవసరం పడతారు అని అనుకున్నప్పుడు అవసరం పడే సమయానికి తప్పించుకుంటారు. మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు వారు మనకు అవసరం అవుతారు అని అనుకునే సమయానికి వాళ్ళు ఏం చేస్తారంటే తప్పుకుంటారు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సహాయము మనకి ఎప్పుడు అవసరమవుతుంది అప్పుడు మనంబడే, మనకి ఎప్పుడైతే ఆయన సహాయం అవసరమవుతుందో అప్పుడు మనంబడే వచ్చి నడిపింపుని దేవుని చిత్తానుసారముగా మనకిస్తాడు. ఆయన ఆత్మ కదా, ఆయన యొక్క చిత్తానుసారంగానే మనల్ని నడిపిస్తాడు. ఆమేన్. దేవునిలో శపించబడినటువంటి వారమైనా సరే, ఆ శపించబడినటువంటి స్థితిలో మనం ఏం చేయాలంటే, ఆయన యొక్క శాపము ఆశీర్వచనానికి తీసుకుపోయేదైనా, ఆయన శాపము శాపానికి తీసుకుపోయేదైనా సరే, శపించబడినటువంటి వీరే భూమిని సేద్యం చేసుకొని ఆ శాపంలోనే బతుకుతా ఉన్నారు, ఆ శాపంలోనే ఫలిస్తా ఉన్నారు. ఆమేన్. మొట్టమొదటి మనుషునికి దేవుడిచ్చినటువంటి శాపము ఈ రీతిగా ఉన్నా సరే, ఆ శాపములోనే దేవుని యొక్క ఫలమును అనుభవించాడు. శపించబడిన మనిషే, కానీ దేవుని యొక్క నడిపింపు ఎటూ పోలే. దేవుని ఆత్మ ఆయనకు బోధించటంలో ఏ క్షణము కూడా ఆదామును విడిచిపెట్టలే. ఆదాముకి బోధిస్తూనే ఉన్నది, నువ్వు ఎలాగ వ్యవసాయం చేయాలా, ఎలాగ వ్యవసాయం చేస్తే భూమిని సాగులోనికి తీసుకొస్తావు. శపించబడినటువంటి అంత రాళ్ళు రప్పలు అంత అయ్యో అంటారు కదా, సాగుకి పనికిరాని భూములని, అటువంటి వాటిని సాగులోనికి తెచ్చి దేవుని ఫలాన్ని పొందుకున్నాడు.
అలాగనే యేసు ప్రభు వారి జీవితం చూస్తే ఆశీర్వాదానికి సూచనగా ఉంది. కొంతమంది మనుషులు బతికున్నప్పుడే నేను అది చేస్తా ఇది చేస్తా వాగ్దానాలు, అలాగనే స్టాంప్ పేపర్ల మీద సంతకాలు చేసి 10 మంది సమక్షంలో ఒప్పుకుంటారు. ఆ తర్వాత బతుకున్నటువంటి మనిషి చేతులు ఎత్తేస్తాడు, నా వల్ల కాదని. ఆ పేపర్లో ఆ పెద్ద మనుషులు అందరినీ చూపించినా సరే అప్పుడు చేయగలిగేటువంటి సామర్థ్యం నాకుంది చెప్పా, ఇప్పుడు అంతటి శక్తి నాకు లేదు కాదు అని అంటాడు బ్రతుకున్నటువంటి మనుష్యుడే. యేసు ప్రభు వారు బ్రతుకున్నప్పుడు చెప్పినటువంటి మాట చనిపోయిన తర్వాత కూడా స్థాపించినట్లు కనపడతా ఉంది. దేవుని ఆశీర్వాదం పొందుకున్నటువంటి యేసు ప్రభు వారు లేఖనము అదే సెలవిస్తా ఉంది మనకి ఈ రోజున. దేవుని వాగ్దానం ఏమిటంటే, ఆయన యొక్క వాక్య ధ్యానం ఈ రోజున, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే బ్రతికున్నటువంటి మనుషులు చేయలేని వాటిని దేవుడు చనిపోయిన తర్వాత కూడా బ్రతికి చేస్తాడు. యోహాను సువార్త పేజీ నంబరు 91వ పేజీ 10వ అధ్యాయము 17వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయము 17వ వచనం, పేజీ నంబర్ 91. 10వ అధ్యాయము 17వ వచనం నేను చదువుతా. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. యేసు ప్రభు వారు ఏమని వారితో చెప్తా ఉన్నాడంటే, నా ప్రాణము పోగొట్టుకోవటమే కాదు, పోగొట్టుకున్న దాన్ని తిరిగి తీసుకుంటా, నా ప్రాణాన్ని తిరిగి తీసుకోవటం కొరకే నేను పెడతా ఉన్నా, నేను బ్రతకటం కోసమే చనిపోతూ ఉన్నా అని యేసు ప్రభు వారు సెలవిస్తా ఉన్నాడు. బ్రతుకున్నటువంటి వాళ్ళు అది చేస్తా ఇది చేస్తా అని చెప్పని అంటారు. అంతా బాగుంటే ఒకసారి కొంచెం అటు ఇటు అయితే పరిస్థితి నా వల్ల కాదంటారు. యేసు ప్రభు వారు ఏం చెప్తా ఉన్నాడంటే, బ్రతుకున్నప్పుడు నేను బ్రతకటం చనిపోతూ ఉన్నా తిరిగి మళ్ళా నా ప్రాణాన్ని ఎలాగైతే తీసేసుకుంటూ ఉన్నానో తీసేసుకున్నటువంటి ఆ ప్రాణాన్ని మళ్ళా తిరిగి తీసుకుంటా అని చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడు అంటే, యేసు ప్రభు వారి యొక్క నమ్మకం ఏంటంటే, దేవుడు ఏదైనా సరే చేయగలుగుతాడు. మనుషునికి ప్రాణం ఇచ్చినటువంటి దేవుడు అదే మనుషుని యొక్క ప్రాణాన్ని కాపాడటం కొరకు యేసు ప్రభు ప్రాణాన్ని అట్లా తీయటం, ఇట్లా పెట్టడం సింపుల్, దేవునికి చాలా తేలిక. అందుకే యేసు ప్రభు వారు ఆయన యందు విశ్వాసం ఉంచి చెప్తా ఉన్నమాట. ఆయన ఎవరో తెలియదు. మనకు ఎదురుపడినటువంటి మనుషులు కొన్ని సందర్భాల్లో నమ్మే వారు ఉంటారు, కొన్ని సందర్భాల్లో ఆలోచనలో పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. వీరిని నమ్మొచ్చా నమ్మకూడదా అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. నా ప్రాణాన్ని తిరిగి తీసుకోవటం కొరకే నేను విడిచిపెడతా ఉన్నా. నా ప్రాణం అనేది ఎందుకు వదిలిపెడతా ఉన్నా అంటే తిరిగి మళ్ళీ తీసుకుంటా నేను, అందుకే ఈ ప్రాణాన్ని వదిలిపెడతా ఉన్నా. ఎంతటి విశ్వాసం అనేది దేవుని మీద యేసు ప్రభు వారు కనపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. అందుకే యేసు ప్రభు వారు కూడా చెప్తా ఉన్నాడు, ఆయన మీద ఎంత విశ్వాసం అయితే ఉంచిండో అంతే విశ్వాసంతో ఆయనతో పాటు ఉన్న వారికి మనకి చెప్తా ఉన్నాడు. ఆయనతో పాటు ఉన్నటువంటి మనకి దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు, మీరు విశ్వాసం ఉంచండి, మీరు దేవుని మీద విశ్వాసం ఉంచండి. ఎంత విశ్వాసం అంటే వేల సంవత్సరాలు గతించిపోయిన తర్వాత వ్యవసాయం చేయమని పంపిస్తే ఎలాగ చేయాలి అనేటువంటి ఈ రోజుల్లో దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మీ చేత ఈ జీవితంలో వ్యవసాయము పొలంలో దిగి కాదు, జీవితంలో ఎలాగా ఫలించాలో ఆయన మీ జీవితాల్లో అనుభవంలోనికి తీసుకొచ్చి మిమ్మల్ని సాక్షులుగా నిలబెడతాడు. ఆదాము అనేటువంటి మనుషునికి, మొట్టమొదట ఉన్నటువంటి మనుషునికి వ్యవసాయాన్ని ఎవరు నేర్పించారు? ఎలాగ చేయాలో, ఎలాగ సేద్యం చేయాలో, ఏమి విత్తాలో, ఎలాగ పండించాలో ఎవరు నేర్పించారు? ఆ భూమి పండితేనే తిండి, లేకపోతే లేదు. వ్యవసాయం తెలియనటువంటి పరిస్థితుల్లో ఆదాముకి దేవుని యొక్క నడిపింపు అనేది వచ్చింది. ఎలాగొచ్చిందంటే ఆయన చేత దూషించబడిన స్థితిలో ఉండి కూడా ఆయనను వదిలిపెట్టలే. ఆయన మీద విశ్వాసం అనేది ఆదాము కోల్పోలే. మన జీవితాల్లో కూడా మనము ఆయన మీద విశ్వాసాన్ని ఏ సమయంలో కూడా కోల్పోవద్దు. ఒక మనుషుడు ఉన్నాడు, విశ్వాసం లేదా, నమ్మకం లేదా, వదిలిపెట్టేయాలి. కానీ దేవుణ్ణి మనుషుడిని విడిచిపెట్టినంత ఈజీగా, ఒక మనుషుణ్ణి వదిలిపెట్టినంత ఈజీగా దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టవద్దు. ఎందుకంటే ఆయన మాత్రమే మనలని, అనగా భూమి మీద ఉన్నటువంటి ఆయన స్వాస్థ్యమును నిలబెట్టగలిగిన దేవుడు. ఆదాము నిలబడ్డాడు, నిలదొక్కున్నాడు. అంత పరిస్థితుల్లో ఆదాము ఇప్పుడు రోజుల్లో అందరూ ఉంటారు, మన అనుకునేటువంటి వాళ్ళందరూ ఉంటారు, కానీ నిలదొక్కోలేకపోతా ఉన్నారు. ఆదాముకి ఎవరు లేరు, దేవుని చేత శపించబడ్డాడు. ఉన్న ఒక మనిషి, ఉన్నటువంటి ఒకే ఒక మనిషి, ఒకే ఒక ఆధారము దేవుడు దూషించి బయటకు వెళ్ళగొట్టిండు. కానీ ఆదాము ఏం చేసిండంటే, వెళ్ళగొట్టినా సరే దేవుని యందు విశ్వాసంతో ఏమైపోయిందంటే నిలదొక్కున్నాడు. ఆ ఆదాము ద్వారా వచ్చినటువంటి సంతానం ఈ రోజున భూమి మీద వందల కోట్ల మనుషులు ఉన్నారు. నిలదొక్కున్నటువంటి ఆ మనుషుని ద్వారా వందల కోట్ల మంది మనుషులు ఈ రోజున భూమి మీద బతుకుతా ఉన్నారు. దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే తప్పక ఫలిస్తాం. అదే శ్రమల్లో ఉన్నా సరే, దేవుని చేత శపించబడినా సరే, దేవుని చేత శపించబడినా సరే ఫలిస్తాం. ఎందుకంటే శపించినటువంటి దేవుడు ఆయన దగ్గరికి పోతే తలుపు పెట్టుకునే దేవుడు కాదు. శపించబడిన తర్వాత కూడా ఆయన దగ్గరికి పోతే చూడకుండా ఉంటాడేమో కానీ మనం ఆయన సన్నిధిలో ఉన్నాము అనేటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోడు. శపించబడిన తర్వాత ఆయన దగ్గరికి మనం పోయిన తర్వాత ఆయన అనుకుంటాడు, ఏమనుకుంటాడు, వీళ్ళు నా సన్నిధిలోనే ఉన్నారు అని అనుకుంటాడే కానీ నా దగ్గర లేరు అని మాత్రం అనుకోడు. అందుకే ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఆయన యందు విశ్వాసాన్ని వదిలిపెట్టొద్దు. ఆదాము విడిచిపెట్టల, ఫలించిండు. యేసు ప్రభు వారు కూడా విడిచిపెట్టల, ఫలించిండు. ఒకరేమో శాపాల్లో ఉన్నారు, మరొకరేమో దేవుని ఆశీర్వాదంలో ఉన్నారు. ఎంత పరిస్థితి మన ముందున్నా సరే ఆయన యందు విశ్వాసము మనలను నిలబెడుతుంది. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించును కాక. ఆమేన్.